యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మీకు ఎవరికైనా సరే ఎప్పుడైనా పైనుంచి కింద దుంకాలనిపిస్తుందా? అయితే మీరు మానసిక ఆందోళన తెలుసుకోండి. అటువంటి ఆలోచన వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అంతకన్నా దానిక దానికన్నా ముందుగా మొదటగా మీరు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకోండి. ఆయన మీకు బాగు చేస్తారు, స్వస్థపరుస్తారు. అయినప్పటికీ మీకు విశ్వాసం సరి సరిపోక మీకు స్వస్థ రాకపోతే కనుక వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించండి. ఈ విధంగా చేయండి, మీ యొక్క ప్రాణాన్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే దుష్టశక్తులు వెంటాడినప్పుడు ఆ విధంగా దుంకాలని అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరి నెపని సాతాను ఆ విధంగా మాట్లాడతారు దుంకమని. సాతాను స్వరం మీకు వినబడేది లోపల. దుంకు దుంకు అనేటువంటి స్వభావం మీలో వస్తుందంటే అది సాతాను యొక్క స్వభావం. తెలుసుకుని ప్రతి ఒక్కరు ఎవరికైనా స్వభావం ఉంటే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే దానికి స్వస్థత కలుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు ద్వారా స్వస్థత కలుగుతుంది. మీకు విశ్వాసాన్ని బట్టి, మీకు విశ్వాస పరిమాణాన్ని బట్టి. మీరు యేసుక్రీస్తు లైట్గా తీసుకుంటే మాత్రం మీకు అటువంటి స్వస్థత కలగటం కష్టం అవ్వచ్చు. కాబట్టి డాక్టర్లను మీరు సంప్రదించవచ్చు. రెండిట్లో ఇది ఏదైనా మీకు పరిష్కారం దొరుకుతుంది కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకొని మీరు ఆ విధంగా ముందుకు సాగండి. ప్రాణం ఎంతో విలువైంది, జీవితం కూడా ఎంతో విలువైంది, ఆయుష్ ఎంతో విలువైంది, అదేవిధంగా మీ కుటుంబం కూడా ఎంతో విలువైంది. కాబట్టి మీ వెనక ఉన్న వారి కొరకు మీరు జీవించడానికి సకల ప్రయత్నాలు చేయండి. దేవుడి మాటలు మీకు దీవించాల్సి వచ్చిన కాక. ఆమేన్.